కార్యకర్తలకు, పార్టీ నాయకులకు, అధికారులకు, అనధికారులకు అందరికీ కూడా 77వ స్వాతంత్ర్య దినోత్సవ శుభాకాంక్షలు. అలాగే మా ప్రియతమ నాయకుడు, మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారికి, రాష్ట్ర మాజీ ఆర్థిక శాఖ మంత్రులు శ్రీ యనమల రామకృష్ణ గారికి, అలాగే మన నియోజకవర్గ ఎమ్మెల్యే గారికి దివ్య గారికి ముందుగా 77వ స్వాతంత్ర్య శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి తెలుగుదేశం పార్టీ వచ్చి 3 నెలలు అయింది. 3 నెలల్లోనే చాలా కార్యక్రమాలు మా ఎమ్మెల్యే గారు దివ్య మేడం గారు నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో నడపడానికి నర్సింగ్ కాలేజ్ అని, తర్వాత మన 80 లక్షలు పెట్టి ఊళ్ళో రాజా ట్యాంక్, రాజా పార్క్ని అభివృద్ధి పరచడం అయితేనేమిటి, ఇంకా చెరువుల్ని, తర్వాత మన రోడ్లకి వాటికి కూడా నియోజకవర్గానికి 9 కోట్ల 70 లక్షల రూపాయలు నియోజకవర్గానికి ఎన్ఆర్జీసీ నిధులు వచ్చాయి. అలాగే పాతూరు మండలానికి 2 కోట్ల నిధులు వచ్చాయి. ఆ నిధులతో రోడ్లు, శ్మశాన వాటికలు అన్నీ చేయడానికి ప్రపోజల్ తీసుకొచ్చి అందరికీ శాంక్షన్ చేయించారు. దాన్ని మొదలెడుతున్నాం 10 రోజుల్లో. అలాగే మండలాన్ని ఇంకా అభివృద్ధి పథంలో నడపడానికి మేడం గారు, దివ్య మేడం గారు, ఎమ్మెల్యే గారు దివ్య మేడం గారు, యనమల రామకృష్ణ పెద్ద సీనియర్ నాయకులు మా గురువు గారు యనమల రామకృష్ణ గారి చొరవతో ఇంకా ఈ మండలాన్ని ఇంకా అభివృద్ధి చేసి నియోజకవర్గంలో ఆదర్శ మండలంగా తీర్చిదిద్దడానికి ప్రయత్నం చేస్తాను. మరి ఈ 77వ స్వాతంత్ర్య శుభాకాంక్షలు తెలియజేస్తాను.